Hi friends, welcome to our channel. అమర్కి దగ్గరుండి ప్రేమగా గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది హాస్పిటల్లో బాగి. అమర్ వద్దు అని ఇంక చాలు అని చెప్తూ ఉంటాడు. అయినా సరే బలవంతంగా అమర్కి అలా తినిపిస్తూ ఉంటుంది. అమర్ బాగిని అలా చూస్తూ ఉండిపోతాడు. తనలో అరు కనిపిస్తూ ఉంటుంది అమర్కి. అయినా నిన్న పాముకి అంత ధైర్యంగా ఎలా ఎదురు వెళ్ళావు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. తెలీదండి, ఆ క్షణంలో నాకు మీరు తప్ప ఏమీ గుర్తుకు రాలేదు. మీరు పక్కనుంటే ఎంత బాగుంటుందో, ఎంత ధైర్యంగా ఉంటుందో ఆ క్షణంలో అర్థమైంది. మీరు లేకుంటే ఎలాగా అన్న భయం నాకు మొదలైంది. అందుకే నా భయాన్ని పక్కన పెట్టి ధైర్యాన్ని కూడకట్టుకొని అలా మీ ముందరికి వచ్చాను. మిమ్మల్ని ఎదిరించిన ఆ పాముని నేను అలా చేయగలిగాను. ఆ సమాధానం విని అమర్ అలా బాగీని చూస్తూ ఉండిపోతాడు. ఇక అమర్ మనసులో బాగీ పైన ప్రేమ మొదలు కానుందా? వీళ్ళ ప్రేమ జర్నీ మొదలవబోతుందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.